Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 23వ వచనాన్ని చూసుకుందాం. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చయముగా పట్టుకుందాము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు కదండి. ఆయన అబద్ధమాడని దేవుడు, సత్యస్వరూపి అయిన దేవుడు. ఈ వాక్యం నిజమై ఉన్నది. ఇందులో ఉన్న వాక్యాలు, వాగ్దానాలు నిజమై ఉన్నాయి. అయితే ఆ నమ్మదగిన దేవుడు మనకున్నాడు కాబట్టి మనం ఏదైతే నిరీక్షిస్తున్నామో, దేనికోసమైతే మనం ప్రభు మీద ఆశ పెట్టుకున్నామో, మనము దాని విషయమై నిశ్చయముగా పట్టుకుందాము. ఆమేన్, హల్లెలూయా. ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం చూసుకున్నట్లయితే ఇందులో మరి క్రీస్తు యొక్క బలియాగం గురించి, ధర్మశాస్త్రం రాబో యొక్క మేలుల యొక్క ఛాయనే గాని నిజ స్వరూపం అందులో లేదని, నిజమైన బలిగా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో అర్పింపబడ్డారని, ధర్మశాస్త్రం సంపూర్ణంగా యేసు ప్రభులో నెరవేర్చబడిందని, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు మరి ప్రతి పాపము నుండి క్షమాపణను పొందుకున్నాడని, అతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడని, నిత్య జీవానికి అర్హుడని ఈ యొక్క వచనాలు, ఈ యొక్క అధ్యాయం మనకు తెలియజేస్తుంది. కాబట్టి గొప్ప నిరీక్షణ యేసుక్రీస్తునందుంది. యేసుక్రీస్తునందు నీవు విశ్వాసం ఉంచినావు కాబట్టి నీవు నీతిమంతుడు అయి ఉన్నావు. ఒకవేళ విశ్వాసం ఉంచలేదు, విశ్వాసం ఇంతవరకు నీవు నమ్మకం ఉంచలేదేమో, నేడే యేసుక్రీస్తును నీవు సొంత రక్షకునిగా అంగీకరిస్తే నీవు దేవుని కుమారునిగా, కుమార్తెగా చేయబడతావు. నీకు ఒక మంచి నిరీక్షణ ఉంది. ఈ లోకంలో దేవుని యొక్క కృప, కాపుదల, ఆ యొక్క వాగ్దానాలు నీకున్నాయి. మరియు నిత్య జీవము చేరుకునే ఆ గొప్ప నిరీక్షణ కూడా నీకు ఉంది. నీవు పరలోకం చేరుకొనగలవు, ప్రభుతో యుగ యుగములు జీవించగలవు. అలాంటి గొప్ప వాగ్దానం చేసిన ఆ దేవుడు మనకు నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం నిరీక్షించిన వాటి విషయమై ఓర్పుతో, సహనంతో మనం ఓపిక పట్టి ఉండగలిగితే ఆ వాగ్దానాలను స్వతంత్రించుకుంటాము కదండి. వాగ్దానాలను స్వతంత్రించుకోవాలంటే మనలో నిరీక్షణ కావాలి, ఓర్పు కావాలి. నిరీక్షించడం బట్టి ఆ వాగ్దానాలను మనం పొందుకుంటాము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా నమ్మదగిన దేవుడవు, నిత్య జీవం గురించిన వాగ్దానం మాకు చేసినావు. దాని విషయమై మేము నిరీక్షిస్తున్నాము. ఈ లోకంలో కూడా మీరు మేము జీవించినట్లు అనేకమైన వాగ్దానాలు ఇచ్చినారు. వాటిని కూడా గట్టిగా పట్టుకుంటున్నాము. మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మా నిరీక్షణను నిజస్వరూపంగా మార్చమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.